అక్కడ చూడండి అసలు సీసలైన వాటర్ ఫాల్స్ దీవరా. మా ఊరు అందాలు ఇక్కడే అనమాట తెలిసింది మాకైతే. ఆల్రెడీ చాలా మంది వచ్చేసారు, ఆడుకుంటున్నారు అనమాట వాటర్. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఏంటంటే చాలా మంది చూసారంట. ఇక్కడైతే పులి ఉన్నాయి కదా, ప్రింట్స్ ఉన్నాయి అనమాట.
అవునా? అబ్బా.
ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి ఎలా ఉందో ట్రెక్కింగ్. అసలు రోడ్డు కూడా సరిగ్గా కనపడట్లేదు. హాయ్, హలో, నమస్తే, welcome back. అందరూ ముందుగా శుభోదయం అనమాట, గుడ్ మార్నింగ్.
నమస్కారం అండి అయ్యా, నా పేరు రావు, టెంపోరావు.
ఇప్పుడు చూసిన వీళ్ళ మొఖాలు చూడాల్సి వస్తుంది కదా.
సేమ్ మేము కూడా
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసింది.
మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే నా బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా కొండ, ఎలా ఉంది చెప్పండి. షేప్ మామూలు డైమండ్ షేప్ ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. చాలా ట్రెక్కింగ్ ఉంటుంది ఇప్పుడు. మనం మెయిన్ గా అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది అనమాట. అదైతే ఎక్స్పీరియన్స్ చేద్దాం, మామూలుగా ఉండదు. అలానే అక్కడ టెంపుల్ కూడా ఉంది, శివుడు టెంపుల్ అనుకుంటా అనుకుంటా శివుడు టెంపులే. పదండి మనమైతే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఆ శివుడు టెంపుల్ ని మనమైతే ఓవరాల్ గా కొండ ఏమంటామంటే వలపరాయుడు అంటారు అనమాట. అక్కడికైతే వెళ్ళిపోదాం మనమైతే, పదండి, let's go. ఇప్పుడు మామూలుగా కాదు, కొద్దిగా పెట్టలేదు అనమాట వీడియో. అసలు బురద బురద మామూలుగా రోడ్డు చండాలంగా ఉంది. పదండి మనమైతే వెళ్తూ వెళ్తూ అయితే మాట్లాడుకుందాం. మీకు కొద్దిగా ముందు చూపిస్తా చూడండి, నా ముందు ఎలాగుందో రోడ్డు. అదంతా మట్టి రోడ్డు అనమాట. ఇటు స్ట్రైట్కి వెళ్ళి అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడ నుంచి మీకు వాటర్ కనపడుతుందో చూడండి. వాటర్ లైట్ కనపడుతుంది కదా, అక్కడికి వెళ్ళాలి మనం అయితే, అంత పైకి వెళ్ళాలి ఇప్పుడు. Let's go. చెప్పు రెడ్డి, what happen?
రెండు రోజుల క్రితం ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు ఇక్కడే ఇక్కడ ఈ బురదగుంట దగ్గరే చూసాం టైగర్ ఫుట్ ప్రింట్స్. ఇప్పుడు కూడా వచ్చాము, ఫస్ట్ చెక్ చేసుకుంటున్నాము ఈ దారిలో దాన్ని పాత్, డైలీ పాత్. సో మనం చెక్ చేసుకున్న తర్వాత వెళ్తున్నాం ఇప్పుడు.
లాస్ట్
ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఓన్లీ ఇక్కడ బర్రెలు వెళ్ళిన ఆనవాళ్ళే ఉన్నాయి.
లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఏంటంటే చాలా మంది చూసారంట. ఇక్కడైతే పులి ఉన్నాయి కదా, ప్రింట్స్ ఉన్నాయి అనమాట. ఇప్పుడు చూడాలి మరి, మనం వెళ్ళాల్సింది అక్కడికి వెళ్ళాలి, అంత పైకి. అక్కడ వాటర్ కనపడుతున్నాయి కదా, అక్కడికి వెళ్ళాలి మనం. ఇంత ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. బైక్ అయితే ముగ్గురం వెళ్తున్నాం పల్సర్ బైక్లో. చూద్దాం వెళ్తామో లేదంటే నడుచుకుంటూ వెళ్ళాలో. ఇది పెద్ద సాహసమే అని చెప్పాలన్నమాట. Let's go. మనం అయితే మీకైతే క్లియర్ కట్గా చూపిస్తాం, మీకోసమే అనమాట. మీరు ఇంత దూరం రాలేరు కాబట్టి ఇంచు ఇంచు మీకు ఎలా ఎలా అయితే నాకు ఎలా అయితే అనుభూతి కలుగుతుందో మీకు కూడా అలానే చూపిస్తాను నేనైతే. పదండి, let's go.
పైన
ఫైనల్గా మేమైతే దగ్గర దగ్గరికి వచ్చేసాం. మా బైక్స్ ఇక్కడైతే పార్క్ చేసాం అనమాట.
అదే చెప్పాను.
ఇటు పోవాలి మనం, ఇటు కాదు ఇటు. పదండి మనమైతే వెళ్ళిపోతాం. మీకు ఒక చిన్న గ్లిప్స్ చూపిస్తా చూడండి వాటర్.
దిగుదామా దాంట్లోకి? గంగమ్మ తల్లి.
గంగమ్మ తల్లి జాతర.
ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి ఎలా ఉందో ట్రెక్కింగ్. అసలు రోడ్డు కూడా సరిగ్గా కనపడట్లేదు. ఈ మొత్తం అంత పైకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి మనం అయితే. Let's go. అక్కడే ఉంటాయన్నమాట మనకు అద్భుతమైన waterfalls,
Niagara water falls కంటే అందంగా ఉంటాయి ఇవి.
అందంగా అనమాట. ఇది మా ఊరి వాటర్ ఫాల్స్. పదండి.
Papinenipalli water falls.
Nagamayya స్వామి, అది మొత్తం వాటర్ పాడుతున్నాయి. మీకైతే పైన శివుడు దేవుడు కూడా ఉంటాడు, చూపిస్తా. ఏంటిది
Kannappa cinema shooting అంత బాగుంటుంది జరిగింది.
మీకు ఆల్రెడీ చెప్పా కదా, ఇక్కడ శివుడు టెంపుల్ కూడా ఉండిద్దని. ఇక్కడ చూడండి, పూర్వకాలం ఇది. నంది చూడండి ఎలా ఉందో. అదిగోండి, ఈ పెద్ద రాయి కింద శివుడు ఉన్నాడు అనమాట. ఇవన్నీ పైనుంచి వస్తున్నాయి వాటర్. చాలా మంది వెళ్తున్నారు అనమాట చూడడానికి. మనమైతే మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. ఇటు కొండల మీద కొండలు ఎక్కుంటూ పోవాలి. వెళ్తున్నారు ఆల్రెడీ మా ఫ్రెండ్స్. ఇంకా పదండి వెళ్ళిపోదాం, let's go. మేమైతే అక్కడి నుంచి ఎక్కుకుంటూ వీటిలోంచి వాటర్లోంచి వస్తూ ఇంకా వాటర్ ఉన్నాయి చూడండి. అంటే అక్కడ ఎక్కాలి మెయిన్, వెళ్ళిపోవాలి. ఇంకా చాలా ఉంది వెళ్ళేది. పదండి, let's go. మనమైతే నియర్లీ దగ్గరికి అయితే వచ్చేసినాం. అదిగోండి వాటర్ ఫాల్స్. పదండి అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి కొద్దిగా టఫ్ అనమాట. అక్కడికి ఎక్కాలి, అక్కడి నుంచి అక్కడికి ఎక్కాలి, అక్కడి నుంచి అటు పోవాలి. చూద్దాం. నియర్లీ నియర్లీ here మనం చూడండి ఎంత టాప్కి వచ్చామో. వాటర్ ఫాల్స్కి దగ్గరకు వచ్చేసినాం మనమైతే.
నా వెనక చూడండి ఊరు, అది మొత్తం ఊరే పెద్ద. మనం చాలా హైట్లో ఉన్నాం అనమాట. ఆఫ్టర్ సో మెనీ డేస్ ఇలా కొండ ఎక్కడం, ట్రెక్కింగ్ బాగుంది ఈరోజు అయితే. పదండి మనమైతే వెళ్ళిపోదాం, దగ్గరికి అయితే వచ్చేసాం.
మూడు ఎట్లా పోతుంది?
Finally we are at waterfalls.
లేదు, నువ్వు పట్టుకోలేదు దాన్ని.
చూడండి ఎంత టాప్లో ఉన్నాను నేనైతే, అంత కింద ఉందన్నమాట.
కింద కింద పడుతుంది ముప్పై వేలు పడుతుంది.
మౌంటైన్కి చాలా టాప్లో ఉన్నా నేను. చూడండి ఇంకా top of the mountain, we are the in top of the mountain. ఇక్కడ చూడండి అసలు సీసలైన వాటర్ ఫాల్స్ దీవరా. మా ఊరు అందాలు ఇక్కడ అనమాట తెలిసేది మాకైతే. ఆల్రెడీ చాలా మంది వచ్చేసారు, ఆడుకుంటున్నారు అనమాట వాటర్లో.
మార్కాపురం నుంచి
అబ్బా రే రవి రవి
నా వెనక చూసారా ఎలా ఉందో, అందరికంటే హైట్ లో ఉన్నాం మనమైతే. పక్కనే వాటర్ ఫాల్ ఉంది. నేనైతే ఆగలేకపోతున్నా, వెళ్ళిపోదాం మనమైతే. జలకాలు ఆడదాం నీళ్ళల్లో, పదండి వెళ్ళిపోదాం, let's go.
తెల్లకాలం
Just now పైనుంచి అయితే కిందకి అయితే వచ్చేసాం. ఫైనల్ గా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. కొంతమంది ఫ్రెండ్స్తో వెళ్ళినా మంచిగా ఎంజాయ్ చేసాం. ఈ లొకేషన్ వచ్చేసి మనకు ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం అర్ధవీడు మండలం అంకభూపాలెం గ్రామం ముందు ఉంటదన్నమాట. అంకభూపాలెం నుంచి అంకభూపాలెం అక్కడి నుంచి మనకి జస్ట్ ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటాయి.
రఘుపాలెం ఏంది మామిడిపల్లి దాకా.
పైకి ట్రెక్కింగ్ చేయాల్సింది ఒక one and half two kilometres ఉండిద్ది అనమాట. ఓవరాల్గా ఇలా వస్తాయి పైనుంచి కిందకి వాటర్, ఇటు వెళ్ళిపోతాయి, ఊర్లో ఉన్న చెరువులోకి వెళ్ళిపోతాయి డైరెక్ట్గా. మాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అయింది. మీరు కూడా నాకు తెలిసి చూసి బాగానే ఎంజాయ్ చేశారనుకుంటా. మీరు ఖచ్చితంగా రావాలనుకుంటే నేనైతే డిస్క్రిప్షన్లో దీని లొకేషన్ అయితే పెడతా, ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే రైనీ సీజన్లో ఖచ్చితంగా మంచిగా ఉండిద్ది అనమాట, లొకేషన్ సూపర్గా ఉండిద్ది. ఇంకా ఈ వ్లాగ్ ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. మీకైతే మన కంటెంట్ నచ్చినైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, అలానే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి, నోటిఫికేషన్ మిస్ అవ్వదు అనమాట. Let's go, మనం అయితే వెళ్ళిపోదాం ఇంకా. Thank you so much. జై హింద్.